నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. montha తుఫాన్తో జిల్లాలు జిల్లాలు భయపడ్డాయి. చాలా జిల్లాల్లో అధికారులు నిరంతరం పర్యవేక్షించారు. కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు ఎక్కడున్నారో ఎవరో తెలియదు. ముఖ్యమంత్రి గారు సచివాలయంలో కూర్చుని పర్యవేక్షిస్తున్నాడు. మంత్రులు జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులు వచ్చారు. కొన్ని జిల్లాల్లో రాయలసీమ లాంటి జిల్లాల్లో అసలు ఎమ్మెల్యేలు ఎక్కడున్నారో ఎవరో తెలియదు. మరి గోదావరి జిల్లాల్లో ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా వేగంగా చాలా ముందస్తు ప్రణాళికతో అడుగులు వేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కానీ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎప్పటికప్పుడే సమీక్షించుకుంటూ నియోజకవర్గాల అధికారులను అప్రమత్తం చేస్తూ అడుగులు వేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, అదేవిధంగా ఏలూరు మేయర్ నూర్జహాన్ పెదబాబు గారు, వీళ్ళు తుఫాను ప్రభావం కనిపిస్తుంది అనగానే 2 రోజులు ముందుగానే ఏలూరు నగరంలో డ్రైనేజీలు అన్నిటి కూడా ముందుగానే ఎక్కడైతే రెయిన్ వాటర్ ఆగిపోతుందో, ఏ డ్రైనేజ్ దగ్గర అయితే ఆ వాటర్ స్టాగ్నేషన్ అవుతుందో, ఎక్కడికైతే వెళ్ళి ఆ డ్రైనేజ్ నుంచి ఇబ్బందులు ఏర్పడితే ముందుగానే గ్రహించి ఏలూరు ఎమ్మెల్యే, ఏలూరు మేయర్ ఇద్దరు కూడా వర్షంలోనే వెళ్ళి అక్కడ డ్రైన్లను కూడా దగ్గరుండి పర్యవేక్షించి క్లీన్ చేయించారు. అదేవిధంగా మళ్ళా ఏలూరు నగరంలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి పునరావాస కేంద్రాల్లో బాధితులు ఎలా ఉన్నారు, ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి పునరావాస కేంద్రాల్లో పెట్టించడం, వాళ్ళకి భోజన వసతులు, వాళ్ళు పడడానికి వీలుగా అన్ని అవసరాలు కల్పించడం, ఇవన్నీ కూడా ఏలూరు ఎమ్మెల్యే మేయర్ చాలా పగడబందీగా చేశారు. పాలకొల్లులో మంత్రి నిమ్మల రామానాయుడు, మరి ఆయన సహజంగా ఏ సమస్య ఉన్నా ప్రజలకి రాత్రి అపరాత్రి అని తేడా లేకుండా ఇమీడియట్గా వాలిపోతాడు మంత్రి నిమ్మల రామానాయుడు గారు. మరి అదేవిధంగా నరసాపురం ఎమ్మెల్యే నాయకరు నిరంతరం పర్యవేక్షించాడు. అదేవిధంగా భీమవరం ఎమ్మెల్యే మరి ఈ తుఫాను ప్రక్రియలో మరి ఆయన ఉన్నారా లేరా, ఆయన ఎక్కడున్నారనే దానికంటే అధికారులు పర్యవేక్షించారు తప్ప ఎమ్మెల్యే ఎక్కడ సమీక్షలు చేసినట్టు లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళి అప్రమత్తం చేసిన దాఖలాలు భీమవరం ఎమ్మెల్యే ఎక్కడ కనిపించిన దాఖలాలు లేవు. మరి అదేవిధంగా తాడేపల్లిగూడానికి తుఫాను ప్రభావం తక్కువగా ఉంది అనుకున్నా కూడా ప్రజలను అప్రమత్తం చేయడంలో అధికారులు కూడా తమ వంతు పాత్ర పోషించారు. మరి ఆ ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా మరి గ్రామాల్లోకి లేకపోతే ప్రజలు అప్రమత్తం చేస్తున్నట్టుగా కూడా ఎక్కడ కనిపించలేదు. మరి ఆ తాడేపల్లిగూడెం తుఫాన్లు వస్తే కొన్ని గ్రామాలు మాధవాపురం కానీ నందమూరు కానీ ఇవన్నీ కూడా ఆ వర్షాలలోకి ఎర్రకాలం నీరు ఏమైతుందో ఎర్రకాలం వదలటం వల్ల గ్రామాలన్నీ కూడా ముంచెత్తే అవకాశం ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా మరి అక్కడ ఎమ్మెల్యేలు మరి కొంత ఎక్కడున్నారనేది తెలియదు, కానీ అధికారులు మాత్రం అప్రమత్తంగా ఉన్నారు. అదేవిధంగా నిడదవోలు మంత్రి ఎమ్మెల్యే అయినా మరి ఆయన కూడా దగ్గరుండి పర్యవేక్షించుకున్నారు. ఎక్కడికాడే అటు రాజమండ్రి అటు నిడదవోలుని జాగ్రత్తగా సమన్వయం చేసుకున్నారు. కైకలూరు ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు అమెరికాలో ఉన్నారు. గత వారం 10 రోజుల నుంచి అమెరికా దేశంలో ఉన్నారు. మరి తుఫాను వాతావరణం అనేది మరి సడన్గా ఏర్పడింది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు హుటాహుటిన డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు అమెరికా నుంచి బయలుదేరి రాత్రి హైదరాబాద్ చేరుకున్నారు. హైదరాబాద్ నుండి కైకలూరు రావాలంటే రాత్రి తీరం దాటే సమయం కాబట్టి రోడ్లన్నీ కూడా బ్లాక్ చేశారు. ఎవరు వాహనాలు రాకపోకలు ఎక్కడ ఉండకూడదు, రోడ్ల మీద కరెంటు తీగలు పడవచ్చు, లేకపోతే చెట్లు పడిపోవచ్చు, ఏదైనా పెద్ద ప్రమాదం జరగవచ్చు అని చెప్పి హైవేస్ మీద ఎక్కడ కూడా వాహనాల్ని వెళ్ళనీయకుండా ఎక్కడికడే రోడ్ల పక్కన మార్జిన్లో నిలబెట్టే ప్రక్రియని పోలీసులు చేపట్టారు. అయినప్పటికీ కూడా కైకలూరు ఎమ్మెల్యే ఈరోజు మార్నింగ్ బయలుదేరి మరి బహుశా మధ్యాహ్నానికి కైకలూరు చేరుకుని కైకలూరులో ఈ తుఫాను వల్ల ఏర్పడిన ఇబ్బందులు వాటన్నిటి కూడా స్వయంగా పర్యవేక్షించే అవకాశం ఉందని కూడా మనకు అందుతున్న సమాచారం. ఇట్లా ఓవరాల్గా చూస్తే కృష్ణా జిల్లా మంత్రులు కొల్లు రవీంద్ర, అదేవిధంగా అక్కడ ఉన్న టీడీపీ నాయకుడు ఆర్టీసీ చైర్మన్ కూడా మరి తన వంతు పాత్ర పోషించారు. అట్లాగే గుంటూరు జిల్లాలో కొంతమంది ఎమ్మెల్యేలే పనిచేశారు, మిగిలిన ఎమ్మెల్యేలు ఎక్కడున్నారో ఎవరు తెలియదు. మరి ఈ విధంగా ముఖ్యమంత్రి సచివాలయంలో కూర్చుని పనిచేస్తుంటే ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల ఆపత్ ఇబ్బందుల టైంలో దగ్గర ఉండాలి కదా. మరి కొంతమంది ఎమ్మెల్యే లేని పరిస్థితి. మరి ఏలూరు ఎమ్మెల్యే మేయర్ లాంటి వాళ్ళు అయితే చాలా ముందు చూపుగా వ్యవహరిస్తారు. ప్రతి కార్యక్రమంలో ఎక్కడున్నా కూడా ఏం చేయాలి ఎలా చేయాలనే దాన్ని ప్లాన్డ్గా ఉంటారు. మరి ఈ యొక్క మోంతో తుఫాన్ని మరి ప్రజలు భయపడిన నేపథ్యంలో ప్రజలకి మేము ఉన్నామని భరోసా కల్పించారు ఏలూరు ఎమ్మెల్యే, ఏలూరు మేయరు. మరి ఖచ్చితంగా మరి విపత్కర పరిస్థితుల్లో మరి ప్రజలకి నిరంతరం అండగా ఉంటూ పునరావాస కేంద్రాలకు ఉదయం 7 గంటలకే ఏలూరు ఎమ్మెల్యే గారు పునరావాస కేంద్రానికి వెళ్ళి వారి యోగక్షేమాలు తెలుసుకుని వారికి టిఫిన్ ఉందా లేదా, ఎలాగుంది వాతావరణం ఇలా ఉంది కాబట్టి ఇంకొక రోజు ఉండండి అని వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసుకుని వాళ్ళకి మేము ఉన్నాను మీరు భయపడద్దని చెప్పి భరోసా కల్పించారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు. మరి ఈ సందర్భంగా మరి పకడ్బందీగా ఏర్పాటు చేయడంలో అధికారులు, అదేవిధంగా ప్లాన్డ్గా ప్రజలకి దగ్గరుండి వారికి ముందస్తుగా చర్యలు చేపట్టడంలో ఏలూరు ఎమ్మెల్యే మేయర్ని ప్రత్యేకంగా అభినందిస్తూ మిగిలిన జిల్లాల్లో కూడా ఎమ్మెల్యేలు కూడా బాధ్యతగా పనిచేస్తే ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు దగ్గర అవుతారు, ప్రజలు అభిమానిస్తారు, ప్రజల్ని గుర్తుపెట్టుకుంటారు. మరి ఇలాంటి టైంలో కూడా ఎమ్మెల్యేలు కొంతమంది దగ్గర లేనప్పుడు ప్రజలు ఏ విధంగా ఎమ్మెల్యేలు గుర్తించాలి, ఏ విధంగా ఎమ్మెల్యేలు ఆదరిస్తారు?
కానీ ఏలూరు ఎమ్మెల్యే, ఏలూరు మేయర్ లాంటి వ్యక్తులు అన్ని చోట్ల ఉంటే ప్రజలకి మంచి జరుగుతుంది అనేది ప్రజల్లో బాగుంది. కాబట్టి ఈ విధంగా చెప్పాలంటే ఇవాళ మొంథా తుఫాన్లో మరి ఎమ్మెల్యేలు చాలా చోట్ల కొంతమంది నిర్లక్ష్యంగా ఉన్నా ఏలూరు ఎమ్మెల్యే, ఏలూరు మేయరు బాగా పనిచేసి మంచి ప్రజలకి అందుబాటులో ఉన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వారిని మరొకసారి ఎంటీవీ ద్వారా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన జావా, యెజ్డీ, బిఎస్ఏ మోటార్ సైకిల్స్ అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.